మేము డొంకలపాడు నుంచి విలేజ్ నుంచి ఎల్లంపేట మండలం నుంచి వచ్చాము. మేము డొంకలపాడు నుంచి ఎల్లంపేట మండలం నుంచి వచ్చాము. తనకి ఒక last twenty fifth night early morning, Jan twenty fifth early morning కొంచెం ఫిట్స్ లాగా వచ్చి వామిటింగ్ సంథింగ్ వస్తే early morning nearest R M P doctor consult అయ్యి తనకి ఎమర్జెన్సీగా వేణుగోపాల్ దగ్గర, డాక్టర్ వేణుగోపాల్ దగ్గర చూపించాము ఇక్కడ అమృత హాస్పిటల్లో. తను అక్కడ స్కానింగ్ చేసి చేపి చేపించాక అక్కడ లో తలలో మెదడులో చిన్న కణితిలాగా ఉంది, అది అది ట్యూమర్ కావచ్చు లేకపోతే క్యాన్సర్ గట్రా కావచ్చు అన్నట్టు చెప్తే మేము సార్ మాకు రక్షణ గారు న్యూరాలజీ స్పెషలిస్ట్ అని, మెదడు వెన్నెముక స్పెషలిస్ట్ అని మాకు ముందే తెలుసు. మా రిలేటివ్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ మా రిలేటివ్లో ఒక వాళ్ళని సర్జరీ చేశారు. అప్పటి నుంచి సార్కి మేము టచ్లో ఉన్న, కాంటాక్ట్లో ఉన్న సార్ గురించి తెలుసు. ఎప్పుడైతే అక్కడ మాకు జనరల్గా ఫిజిషియన్ వామిటింగ్స్ తలనొప్పి అని అక్కడికి వెళ్ళాము, జనరల్ ఫిజిషియన్ కాబట్టి. తర్వాత ఈ స్కానింగ్ తీసాక రిపోర్ట్ ఎప్పుడైతే ప్రాబ్లం ఐడెంటిఫై చేసామో ఇమీడియట్గా మన సార్ కన్సల్ట్ అయ్యాము. అక్కడ పేషెంట్ ఉండకుండా హాస్పిటల్ ఇక్కడికి వచ్చి సార్ కన్సల్ట్ అయ్యాము. సార్ పైన మాకు మంచి ఫీడ్బ్యాక్ ఉంది. తర్వాత మా రిలేటివ్స్లో after two years back surgery మా రిలేటివ్స్ సర్జరీ తర్వాత కూడా మేము డిస్కషన్ వచ్చినప్పుడు మా relatives close friends two three surgeries మా నియరెస్ట్ క్లోజెస్ట్ ఫ్యామిలీ వాళ్ళకి సక్సెస్ చేశారు. ఆ నమ్మకంతో మా నాన్నగారికి జస్ట్ రెఫరెన్స్ అయితే వేరే మరో వేరే డాక్టర్ కూడా కన్సల్ట్ అమ్మన్నారు వేణుగోపాల్ గారు, కన్సల్ట్ అయ్యాము. కాకపోతే మా నాన్నగారు ఒపీనియన్ ఏంటంటే ఈ సార్ పైన బాగా నమ్మకము, ఎందుకంటే ఆల్రెడీ మేము ఇంటరాక్ట్ అయ్యాం కాబట్టి ఆ ఒపీనియన్తో మా నాన్నగారు హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్తో ఇక్కడికి వచ్చాము. We are happy. Almost surgery seven o'clock start అయ్యింది. Three thirty three fifty to three thirty వరకు చేశారు. Almost eight to eight to eight and half hours surgery అయ్యింది. ఈ విత్ ఇన్ వన్ అవర్లో ఆయన స్పృహలోకి వచ్చి మాట్లాడగల, ఈవెన్ ఈవెన్ సేమ్ డే నైటే మాట్లాడగలిగే, గుర్తుపట్టగలిగారు, మాట్లాడడం చేశారు. కానీ నెక్స్ట్ డే నుంచి డే బై డే అలా రికవర్ అయ్యారు. తను పేషెంట్ కూడా హ్యాపీ, మేము కూడా happy. Thank you so much sir.
We are happy.
M Lakshmi sir.
ఊరు ఏ ఊరు నుంచి వచ్చారు?
Kesarapeta Kesarapeta నుండి వచ్చి ఫస్ట్ శ్రీకాకుళం వాడాం సార్ మందులు, పైడి మురళి దగ్గర, కానీ అవ్వలేదు. వైజాగ్ వెళ్ళాం సార్. అక్కడ బెంగళూరు వెళ్ళిపోమన్నారు సార్. బెంగళూరు వెళితే సార్ కాడికి ఇక్కడికి వచ్చి మాకు
వాయిస్ పెంచు.
చెప్పు, పర్లేదు చెప్పు.
సార్ కాడికి వచ్చిన తర్వాత సర్జరీ సార్ కాడే చేశాను సార్, బాగా అయింది. ఇప్పుడు సర్జరీ కూడా బాగానే జరిగింది. సారే బాగా చేశారు.
కణితి గడ్డ వచ్చింది. అది ఇది ఒక type of low grade cancer అంటారు. ఇది అంటే ముక్కుకి మెదడుకి కలిపిన చిన్న సన్నటి బోన్ ఉంటుంది, దాన్ని ప్లానస్ స్ఫీనాయిడ్ అంటారు. దాంట్లోంచి క్యాన్సర్ గడ్డ వచ్చి మెదడు వరకు స్ప్రెడ్ అయిందనమాట. లోపల కూడా పెద్ద పెద్ద రక్తనాళాలను స్కాన్ చేసే ముందు కూడా కంటికి సంబంధించిన రక్తనాళాలు, మెదడుకి సంబంధించిన రెండు మేజర్ రక్తనాళాలు కూడా నొక్కడం జరిగింది. సో అందువల్ల దీనికి చాలా మనకి మెదడులో ఈ గడ్డలు అనేవి వంద వచ్చాయి అనుకోండి, దాంట్లో ఇందులో ఐదు నుంచి ఆరు వరకు ఉంటాయి. ఇది చాలా అరుదైన గడ్డ అనమాట. అది చాలా స్లోగా ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి అలా స్లో స్లో పెరుగుతుంది. పెద్దగా అవడం వల్ల ఆయనకి ఫిట్స్ ఫిట్స్ వచ్చి ఆయనకి తెలియజరిగింది. ఇంకా కొన్నిసార్లు అంటే తెలియకుండానే కొన్ని ఇంకా ఎక్కువ రోజుల వరకు కూడా పెరిగే ఛాన్స్ ఉంటుంది. బట్ లక్కీగా ఫిట్స్ రావడం వల్ల దీన్ని ఇంకా తొందరగా మనం డిటెక్ట్ చేయగలిగాము. అందుకనుక దేవుడి దయవల్ల అంతా సక్సెస్గానే మొత్తం కంప్లీట్గా రిమూవ్ చేసాము. సో అది ఇదేంటంటే ఆల్మోస్ట్ ఎనీ ఎయిట్ అవర్స్ వరకు టైం పట్టింది. చాలా స్పెషల్ ఇన్స్ట్రుమెంట్స్ వాడి దాన్ని కంప్లీట్ ఇదే రక్తనాళాలను కూడా హాని రాకుండా చేయడం జరిగింది. బట్ సర్జరీ టైంలో ఏమైనా చిన్న చిన్న రక్తనాళాలు, ఆ పెద్ద రక్తనాళాలు బాడీ అనేది ఆ పేషెంట్ అనేది ఆన్ టేబుల్లో చనిపోయే ప్రమాదం ఉండేది. అలా జరగకుండా మనం ప్రికాషన్స్ తీసుకొని మనం చేయాల్సి వచ్చింది.
దీనికి మినిమం ఎంత ఖర్చుతో మీరు తయారు చేసే తయారు
సరే, మామూలుగా అంటే ఇదే క్యాన్సర్ మా సార్ దగ్గరికి పోతే, మీరు హైదరాబాద్ అటు పోతే కనీసం పన్నెండు నుంచి పద్నాలుగు లక్షలు ఖర్చు అవుతుంది.
హుహు.
మనం ఇన్స్ట్రుమెంట్స్ అన్ని కావాలి నాకు దగ్గర దగ్గర రెండున్నర లోపల కంప్లీట్ చేయగలం.
హుహు.
సార్, అలాంటి కంప్లైంట్లు ఏమైనా వస్తే దూరం దూరం వెళ్ళాలా? ఇక్కడ మనకి
ఇప్పుడు అనేది మన హాస్పిటల్ అన్నీ జరుగుతాయి సార్. మాది doctor Lakshminarayana super special hospital ఇది advanced neurotrauma dental care sir. అది దీంట్లో మనం అన్ని రకాల, మాకు మూడు వెంటిలేటర్స్ ఉన్నాయి, మైక్రోస్కోప్ ఉంది, సియామ్ ఉన్నాయి, ఆల్ అడ్వాన్స్డ్ ఇన్స్ట్రుమెంట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అంటే మేజర్ సర్జరీస్ అన్నీ మనం వేరే ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు.
ఇలాంటి సమస్యలు ఏది వచ్చినా దూరం.
అన్లెస్ పేషెంట్ ఆయనకి మనీ ఇష్యూ లేదంటే మన దగ్గర స్కీమ్స్ అవి ఉండట్లేదు. ఇవంటే పెద్ద పెద్ద ఈవెన్ అంటే బయట మనము ఇరవై ముప్పై లక్షలు ఖర్చు పెట్టేది కూడా మనం ఆల్మోస్ట్ ఎనిమిది లక్షల లోపల చేసి పెడతాం.
సార్, మీరు గవర్నమెంట్ నుండి ఎలాంటి చేసి గవర్నమెంట్ నుండి ఏమైనా ఆశిస్తున్నారా? అంటే పథకా అంటే స్కీమ్స్కి?
అంటే ఫ్యూచర్లో ప్లాన్ చేస్తున్నాం సార్ వెళ్దామని. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంకా అనుకోవట్లేదు.
మీ వం మీ వంతు వరకు జ స్టార్ట్ చేశారు ఇప్పుడు.
నా వంతు స్టార్ట్ చేసాము.
ఓకే.
అంటే మనకేంటంటే ఇదే అంటే ఇప్పుడు చాలా చూస్తున్న మన కొన్ని బయట ట్రామా స్ట్రోక్స్ కూడా ఏమవుతున్నాయి అంటే కొన్ని ఫిజిషియన్ దగ్గర అలా ఉంచి డిలే టైంలో మనకు తీసుకొస్తున్నారు.
అవును.
మన దగ్గర ట్రామా, స్ట్రోక్ ఇలాంటి బ్రెయిన్ ట్యూమర్స్ అంటే ఎన్యూరిజమ్స్ అని అంటారు, చాలా కాంప్లికేటెడ్ కేసులు కూడా మనం సర్జరీలు చేస్తున్నాం. ఇలాంటి వాటి కూడా ఇంతకు ముందులాగా హైదరాబాద్, బెంగళూరు అలా వెళ్ళిపోకుండా వైజాగ్ కూడా చాలామంది పంపిస్తున్నారు. అలా జరగకుండా అలాంటి కేసులు మన దగ్గర మనం చేయగలుగుతాం. మనిషికి అంటే దాంతో అతి తక్కువ ధరతో అత్యంత నాణ్యమైన అండ్ ఖచ్చితమైన ట్రీట్మెంట్ మనం ఇవ్వగలుగుతున్నాం.
Okay sir.
అంటే ఇదంతా నమ్మకము సేవతో కూడినందున తక్కువ లిమిటెడ్ మనీతోనే జస్ట్ బేసిక్స్ అమౌంట్తో మనం చేసుకుంటున్నాం.
సార్ మెడికల్ క్యాంప్స్ ఏదైనా ప్లానింగ్స్ ఉంది సార్ మీ దగ్గర?
ప్లాన్ చేస్తున్నాం సార్. అది వీలుగా డెఫినెట్ మంత్లీ ఒకటి అంటే ఎడ్యుకేషన్ అంటే ఒక వారం వన్ మంత్ అలా స్ట్రోక్ కోసం అని చెప్పి, వన్ మంత్ ఫిట్స్ కోసం అని చెప్పి లోకల్ డాక్టర్స్ కూడా ట్రైనింగ్ ఇస్తున్నాము. అలా రెండు అయ్యాయి ఇప్పటికి. అంటే బేసిక్ వచ్చి స్ట్రోక్ గురించి మనం ట్రైనింగ్ ఇచ్చాం. అంటే ఆ స్ట్రోక్ అనేది మన త్రీ ఫోర్ అవర్స్ డిలే చేయకుండా తొందరగా వచ్చినట్టయితే మనం మనకి అది జరుగుతూ ఉంటుంది sir.
Hospital పేరు?
Doctor Lakshminarayana super special hospital sir, advance neurotrauma డెంటల్గా. నేను నిమ్స్లో చదువుకున్నాను. న్యూరోసర్జరీ అయిన తర్వాత ఫెలోషిప్ చేసుకున్నాము, skull based epilepsy and fits కూడా. నాకు గవర్న గవర్నమెంట్ రెండు వేల పద్దెనిమిదిలో నేషనల్ అవార్డు కూడా ఇచ్చింది ఎపిలెప్సీ సర్జరీ పైన. ముప్పై వేల గిఫ్ట్ కూడా ఇచ్చారు. తెలంగాణ స్టేట్ రెండు అవార్డ్స్ కూడా ఇచ్చారు.
హాస్పిటల్ని ఏమైనా డెవలప్మెంట్ చేయడానికి ఏమైనా ముందంజలో ఉంటున్నారంటారు రానున్న రోజుల్లో?
డెఫినెట్గా సార్, అన్నీ ఇంకా ప్లాన్ చేస్తున్నాం తప్పకుండా.
Okay sir. Okay, thank you.